Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi సార్కి రీసెంట్గా సుప్రీంకోర్టు మరో షాక్ ఇచ్చింది. అంటే ఎప్పుడు జరిగేదే కదా బ్రో, దాని గురించి ప్రత్యేకంగా నువ్వు చెప్పేదే ఉంది. Rahul Gandhi గారికి సుప్రీంకోర్టు హైకోర్టులు మొట్టికాయలు వేయటం కామనేగా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు ఆ విషయం గురించి అంటే, ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన షాక్ అనేది కొంచెం హాట్ టాపిక్ అయింది, చర్చించుకోదగినటువంటి సమయం ఇది ఒక రకంగా. ఎందుకంటే Rahul Gandhi గారు ప్రతిసారి ఏదో ఒక పిటిషను సుప్రీంకోర్టులో హైకోర్టులో వేయడం అనేది కామన్గా జరుగుతుంది. చైనా మన భారత భూమిని ఆక్రమించిందని సోషల్ మీడియాలో మాట్లాడితే సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది, అలాగే ఆర్మీ విషయంలో మొట్టికాయలేసింది, భారత ఎకానమీ గురించి కొన్నిసార్లు చురకలు అంటించారు. ఇటువంటి సందర్భాలు Rahul Gandhi సార్కి రెగ్యులర్గా జరిగేవి. కానీ ఇప్పుడు జరిగింది ప్రజెంట్ సిచ్యువేషన్కి మ్యాచ్ అయ్యేటువంటి ఇన్సిడెంట్. అదేంటంటే ఈ బీహార్లో అక్రమంగా ఉన్నటువంటి వలసదారులు కానీ లేదా రోహింగ్యాలను కానీ ఈసీ ఓట్ల సవరణ చేస్తుంది. ఏది ఎవరైతే ఉన్నారో ఎవరు లేరు, ఉన్న వాళ్ళ ఓట్లుంచి వాళ్ళు ఎక్కడ వాళ్ళేనా అని చెక్ చేసి వాళ్ళ ఓట్లుంచి మిగిలిన వాళ్ళు డిలీట్ చేసేస్తుంది, అంటే తీసేస్తుంది. అలాగే చనిపోయిన వాళ్ళ ఓట్లు, ఎక్స్పైర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు కూడా తీసేస్తుంది. కొత్తగా ఓటు నమోదు చేసుకునే వాళ్ళకి ఓటు ఇస్తున్నారు. అలాంటి ప్రొసీజర్ జరుగుతుంది. ఆ జరుగుతున్న ప్రొసీజరు కరెక్ట్ కాదు. ఓట్లు తొలగిస్తున్నారు. సుమారు 60-67 లక్షల ఓట్లు ప్రభుత్వం తొలగిస్తుందని చెప్పి Rahul Gandhi గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన దాని మీద ఈసీ సుప్రీంకోర్టుకి ఒక వివరణ ఇచ్చింది. సార్, మేము అక్కడ ఓట్ల సవరణ చేస్తూ ఉన్నాం, చనిపోయిన వాళ్ళకి తీసేస్తున్నాం, కొత్తగా నమోదు చేసుకున్న వాళ్ళకి ఓటు ఇస్తున్నాం, అలాగే ఆ అడ్రస్లో ఎంతమంది ఉంటున్నారు, అవి అక్రమమైన ఓట్ల నిజంగా ఆ అడ్రస్లో ఉంటున్నారా లేదా అని చెక్ చేసి తీసేస్తున్నాం, ఆధార్ కార్డు యాడ్ చేయాలి కంపల్సరీ అని మా రూల్స్లో లేదండి అని చెప్పి సుప్రీంకోర్టుకి ఈసీ వివరణ ఇచ్చింది. వెంటనే Rahul Gandhi గారికి సుప్రీంకోర్టుకు షాక్ ఇచ్చింది. ఏమని, మీరు ఇక్కడ బెంగళూరు నియోజకవర్గంలో ఓట్ల చోరీ జరిగింది అంటున్నారు, మరి అక్కడ ఓట్ల చోరీ జరగకుండా ఈసీ సవరణలు చేస్తుంటే ఎందుకు అడ్డుకుంటున్నారు? మరి పాయింటే కదా, ఓడిపోయాడు కాబట్టి ఇక్కడ ఓట్ల చోరీ జరిగింది, సవరణలు జరగలేదని మాట్లాడుతున్నారు. మరి ఇదే సవరణలు అక్కడ చేస్తున్నారు కదా, మనం తింటే ఆకలి, ఎదుటోడు తింటే కక్కుర్తి అన్న మాటలు మాట్లాడితే ఎలా చెప్పండి? ఇప్పుడు జరుగుతుంది అదే కదా. ఇప్పుడు ఆ ఓట్లు సవరణ ఏదైతే జరుగుతుందో దాన్ని సక్రమంగా సాగనండి, అందులో తప్పే ఉంది. మీరు ఇప్పుడు మాట్లాడుతున్న బెంగళూరు లాంటి పరిస్థితి అక్కడ ఏర్పడకుండా ఉండడానికి ఈ Election Commission అక్కడ సవరణలు చేస్తుంది. చేస్తే మీకు వచ్చిన సమస్య ఏంటి అంటే అక్కడ మీకు మద్దతు ఎక్కువ ఉంది, మీరు గెలుస్తారు కాబట్టి అక్రమంగా ఓట్లు తొలగించొద్దు అనేది మీ అభిప్రాయమా అని చాలామంది Rahul Gandhi గారిని ప్రశ్నిస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా అదే మాట మాట్లాడింది. ఇప్పుడు ఈసీ కూడా సుప్రీంకోర్టుకి ఇచ్చిన వివరణ ప్రకారం అదే జరుగుతుంది అక్కడ. రేపొద్దున Rahul Gandhi గారికి సుప్రీంకోర్టు కూడా ఇదే విషయం మీద చురకలేయక తప్పదేమో అన్న పరిస్థితి ఏర్పడుతుంది ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తుంటే. అతను బెంగళూరులో ఓట్లు చోరీ జరిగింది అంటారు. మరి బెంగళూరులో ఓట్లు చోరీ జరిగింది ఎందుకు? ఓట్లు సవరించలేదు కాబట్టి జరిగింది. ఈ ఎస్ఐఆర్ ఏదైతే ఉందో దాన్ని చేయలేదు కాబట్టి అక్కడ ఓట్లు చోరీ జరిగింది. Rahul Gandhi గారి మాట మనం ఒప్పుకుందాం.
మరి బీహార్, పశ్చిమ బెంగాల్లో ఓట్లు చోరీ జరిగే అవకాశం ఉంది, అక్రమంగా ఓట్లు వేస్తారు, 10 మంది ఉంటే 50 అవకాశం ఉంది, 4000 మంది ఉంటే 40,000 ఓట్లు ఉన్నాయి అనే పరిస్థితి రాకుండా ఈసీ సవరణలు చేస్తుంది. దాన్ని ఏదో ప్రశాంతంగా సాగనండి, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేయాల్సిన అవసరం ఏముంది? అయినా మీరు వేసిన పిటిషన్కి ఈసీ సమాధానం చెప్పింది అనుకోండి, అది సెకండరీ. ఏదేమైనా Rahul Gandhi గారి ప్రవర్తన అయితే కరెక్ట్ కాదు. కొన్ని విషయాల్లో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అన్ని విషయాల్లోనూ అదే మాట్లాడాలి. అయితే మరి బెంగుళూరు గురించి Rahul Gandhi గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది, ఓట్ల సవరణ జరగలేదు, అక్రమ ఓట్లు పడినాయి అనేదే ఆయన ఉద్దేశం. అందుకని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. బీహార్లో జరుగుతుంది ఓట్ల సవరణే, దాన్ని ఎందుకు జరగనీయకుండా వ్యతిరేకిస్తున్నారు? చాలామంది అనేది ఏంటంటే Rahul Gandhi గారు బీహార్లో, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఓట్ల సవరణకి వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడారు అని అడుగుతూ ఉన్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేశారు, అక్కడ ఓట్లు సవరణ జరగొద్దు అని. ఒక్కసారి చెక్ చేసుకోండి ఎవరైనా ఇంకా దీని మీద డౌట్ ఉన్న వాళ్ళు ఉంటే. అలాగే Rahul Gandhi గారి ద్వంద్వ వైఖరి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.